ప్రస్తుతం మనం ధర్నా చౌక్ వద్దనైతున్నాం. మనతో పాటు కొంతమంది RRR బాధితులు అయితే ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా ఎందుకు ధర్నా చేయాల్సి వచ్చింది ఈరోజు?
RRR road అనేది భువనగిరి చౌటుప్పల ప్రాంతం నుంచి పోతా ఉన్నది. ముఖ్యంగా చూసినట్టయితే ఈ RRR ring road అనేది అన్ని ప్రధానమైన రహదారులను చూసినట్టయితే ఓఆర్ఆర్ నుంచి 40-42 కిలోమీటర్లు ఉంటే చౌటుప్పల్ 28 కిలోమీటర్లు, భువనగిరి 27 కిలోమీటర్లు ఉన్నది. ఈ రోడ్డు పోవడం వల్ల ప్రధానమైన పట్టణంలో చౌటుప్పల పట్టణ సెంటర్ నుంచి పోవడం వల్ల చౌటుప్పల పట్టణం రెండు భాగాలుగా అవుతా ఉన్నది. రైతులు కూడా ఇవాళ అనేకమైన కోటి, 2 కోట్లు, చౌటుప్పల టౌన్లో 4 కోట్ల రూపాయలు ఉన్న ఎకరం భూమి 30 నుంచి 35 లక్షల రూపాయలు ఇస్తామనేది ప్రభుత్వం చెప్తా ఉన్నది. వాస్తవంగా చూసినట్టయితే ఈ యొక్క రోడ్డు గతంలో 3 సర్వేలు చేసిండ్రు. గుండ్రాంపల్లి నుంచి చౌటుప్పల అవతల గుండ్రాంపల్లి నుంచి ఒక సర్వే, ఆ తర్వాత జిల్లర్జల్క నుంచి ఒక సర్వే, తర్వాత చౌటుప్పల్ నుంచి ఒక సర్వే, 3 సర్వేలు చేసి ఆ చౌటుప్పల్లో ఉన్న దివీస్ పరిశ్రమ అనేది పెద్ద పరిశ్రమ ఉన్నది. ఆ పరిశ్రమని అవతలి పోతుందన్న ఉద్దేశంతో యువతల చౌటుప్పల్ ప్రాంతం నుంచి చేయడం వల్ల చౌటుప్పల అనేకమైన ఇండ్లు, ప్లాట్లు, ఇండ్ల స్థలాలు, వేలాది మంది భూములు, లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కోల్పోతూ ఉన్నారు. అదేవిధంగా 3 పంటలు పండే పచ్చడి పొలాలు కూడా కోల్పోతూ ఉన్నారు. ఈ రోడ్డు అయిన నుంచి దాదాపు 2022 నుంచి అనేక దఫాలు కూడా అనేక పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. హైవే దిగ్బంధం కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా కానీ, ఆర్డీఓ ఆఫీస్ ధర్నా కానీ, కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా అనేకమైన ధర్నాలు చేసి గతంలో ఉన్న ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా అనేక దఫాలు కూడా కలిసి విన్నపించడం అనేది జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో వెంకరెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి గారు కానీ, ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఈ రోడ్లు అవసరం లేదు, ఉన్న రోడ్లే చాలని చెప్పిండ్రు. కానీ ఇదే రోడ్లు వేయడం వల్ల అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ RRR alignment ఏదైతే ఉందో మిగతా ప్రధానమైన రహదారులు ఏ విధంగా అయితే ఓఆర్ నుంచి 40 కిలోమీటర్ల వ్యత్యాసం నుంచి పోయిందో ఈ ఓఆర్ఆర్ కూడా 40 కిలోమీటర్ల వ్యత్యాసం అవతలకి వెళ్ళిపోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ జిల్లాకు చెందిన నేత కాబట్టి ఆయన ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, ఆయన మీ న్యాయం చేస్తామని పలుమార్లు చెప్పారు. వాస్తవంగా మరి మీరు ఆయన అప్రోచ్ కాలేదా?
వెంకరెడ్డి గారు కానీ, మా స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కానీ 2-3 దఫాలు వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోయి కూడా కలవడం అనేది జరిగింది. ముఖ్యంగా చెప్పినట్టయితే రాగిరి రైతులు ధర్నా చేస్తున్న సందర్భంగా వాళ్ళ దగ్గరికి పోయి కూడా చెప్పాడు, ఈ రోడ్లు అవసరం లేదు, మీరు వేసిన రోడ్లను పలగొట్టండి, వచ్చిన అధికారులు ఎవరైనా వస్తే వాహనాలు వస్తే తలగబెట్టండి, ఈ రోడ్లు అవసరం లేదు, ఉన్న రోడ్లే చాలు, పచ్చడి పొలాలకు వెళ్ళి రోడ్లు అవసరం లేదు, మేము ఒకవేళ అధికారంలోకి వచ్చినట్టయితే 60 కిలోమీటర్ల అవతలకి వెళ్ళి త్రిపురాన్ని తీసుకొస్తామని అనేకమైన సందర్భాలు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ అధికారంలోకి వచ్చినాక కూడా మేము అనేక దఫాలు కలిసినా ఇప్పుడు ముఖం దాటేసుకున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం.
అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారు. ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే కూడా ఒక మంత్రిగా చూడొచ్చు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ప్రధానంగా గతంలో ఈ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ సంబంధించినటువంటి ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు గెలిచిర్రో అక్కడ రాజగోపాల్ రెడ్డి, ఇక్కడ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు రాయగిరి దగ్గర అంటే భువనగిరి ప్రాంతంలో భువనగిరి మండలము, రాయగిరి జిల్లా కలెక్టరేటు కూతవేటు దూరంలో భువనగిరి ఉన్నది. అక్కడ త్రిబులారు నిర్మాణం జరుగుతున్నప్పుడే దానికి సంబంధించిన పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగినాయి. ఆ సందర్భంలో ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, కుంభం అనిల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు వచ్చి వాగ్దానాలు చేశారు. మేము అధికారంలోకి వస్తే ఈ త్రిబులార్ అలైన్మెంట్ మారుస్తాము, 60 కిలోమీటర్ పరిధి నుంచి పోయే విధంగా చర్యలు తీసుకుంటాము, మీరు ఇక్కడ భూములు కోల్పోతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికారులు వస్తే అడ్డుకోండి, ధ్వంసం చేయండి, వాహనాలను కూడా ధ్వంసం చేయండి అని మాటలు చెప్పి మీరు ఆ ధర్నా శిబిరాల కాడికి వచ్చి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చి 10 మాసాలు అవుతా ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి మేము రైతాంగం కూడా అనేక మందిని రైతాంగాన్ని తీసుకుపోయి మాకు ఇది న్యాయం చేయాలి, దీన్ని మార్చాలి, తెలంగాణ దక్షిణ ప్రాంతం నుంచి పోతున్నటువంటి త్రిబులార్లో 40 కిలోమీటర్ల పరిధిలో భూసేకరణ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మన ఉత్తర భాగానికి సంబంధించినటువంటి చౌటుప్పల్, నారాయణపురము, భువనగిరి, వలిగొండ, అట్లాగే ఈ ప్రాంతానికి సంబంధించిన దాంట్లో 27, 28 కిలోమీటర్ల దూరం నుంచి ఈ త్రిబులారు అలైన్మెంట్ అనేది మార్పులు చేయడం అనేది జరిగింది. తద్వారా 4 కోట్లు 5 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి ఇవాళ చౌటుప్పల పట్టణంలో సుమారుగా ఒక 100 ఇండ్ల దాకా ఇండ్ల ప్లాట్లు, ఇండ్లు కోల్పోతున్న పరిస్థితి ఉంది. చౌటుప్పలు పట్టణం కూడా మున్సిపాలిటీ 2 విభాగాలుగా చీల్చుకుపోతున్న పరిస్థితి ఉంది. అట్లాగే కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి భూమిని ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పక్కనే దూరంగా అదే గతంలో మొదటి అలైన్మెంట్ ఏదైతే ఉందో గుండ్రాంపల్లి పరిధి నుంచి తీసుకున్నట్టయితే ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయలు మిగులు అవుతా ఉంది. తక్కువ ఖరీదుతోటి నష్టపరిహారంతో రైతాంగానికి భూములు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ 3 పంటలు పండేటువంటి భూముల్ని ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా రైతాంగాన్ని వెళ్ళగొట్టి సేకరించేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంది. దీని వెనకాల ముఖ్యమంత్రి చొరవ తీసుకొని తక్షణమే దీన్ని నివారించాలి. ముఖ్యమంత్రి దగ్గర కూడా ఇప్పటికే అనేక రైతు సంఘాలు పోయినాయి, రైతుల ప్రతినిధి బృందాలు కూడా పోయి మాట్లాడినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేదు. అలైన్మెంట్ తక్షణమే మార్చాలని తెలంగాణ రైతు సంఘాల ఐక్యవేదిక ఇవాళ ఈ భూ నిర్వాసితుల ఐక్యవేదిక పేరు మీద పెద్ద ఎత్తున గతం నుంచి ఆందోళన చేస్తూ ఉన్నాం. ఆర్డీఓ చౌటుప్పల్ ఆర్డీఓ, భువనగిరి ఆర్డీఓ, అట్లాగే భువనగిరి జిల్లా కలెక్టరేటు, అట్లాగే తహసీల్ కార్యాలయాన్ని కూడా పలు సందర్భాల్లో ముట్టడి చేశాము, ధర్నాలు చేశాం. అయినా కూడా దీనికి మోక్షం లేదు, పరిష్కారం చేయట్లేదు ప్రభుత్వం.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా అట్లాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ జిల్లా పరిధిలో, యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి రైతులు, అట్లాగే భూ నిర్వాసితులు, ఇండ్ల స్థలాలు కోల్పోతున్నటువంటి రైతుల పక్షాన మేమందరం కూడా పోరాడుతూ ఉన్నాం. ప్రభుత్వం దిగివచ్చి దీని అలైన్మెంట్ తక్షణమే మార్చాలని, భూమికి ప్రత్యామ్నాయంగా భూమి ఇవ్వాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రైతు రాజ్యం తీసుకొస్తామన్నారు. అత్యధికంగా నల్గొండ జిల్లా నుంచి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. మరి మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళలేదా, లేకపోతే నిజంగా రైతు రాజ్యం లేదనుకోవచ్చా తెలంగాణలో?
మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొచ్చాము. మినిస్టర్ గారు మా నల్గొండ మినిస్టర్ అయినటువంటి ఏది మన వెంకరెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చాం. మా మునుగోడు ప్రాంతానికి సంబంధించినటువంటి రాజగోపాల్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చాం. సంబంధిత మంత్రులందరి నోటీసులకు కూడా తీసుకొచ్చాము. వాస్తవికంగా కూడా ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలని ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఎన్నికలు అయిపోయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖం చాటేసుకున్నటువంటి పరిస్థితి వచ్చేసింది. వెంకరెడ్డి గారి తానికి కూడా 2 దఫాలు 3 దఫాలుగా పోవడం జరిగింది. ఆయన ఎంతసేపు చెప్పినా రేవంత్ రెడ్డికి అప్పచెప్పినాం, నా చేతిలో ఏం లేదని జాడించుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ ఒక 5 minutes కూడా మాకు సమయం కేటాయించినటువంటి పరిస్థితి వచ్చేసింది. వాస్తవికంగా కూడా ఏంటంటే RRR outer నుంచి 28 కిలోమీటర్ల పరిధి చౌటుప్పల మున్సిపాలిటీ పరిధి నుంచి తీసుకున్నారు. చౌటుప్పల మున్సిపాలిటీ కూడా 2 విభాగాలుగా చీలేటువంటి పరిస్థితి ఉంది. దాదాపు దక్షిణ భాగం 40 నుంచి 43 కిలోమీటర్లు తీసుకోవడం జరిగింది. కానీ 28 కిలోమీటర్లు అనేది ఓన్లీ భువనగిరి ప్లస్ చౌటుప్పల ప్రధాన రహదారులకే తీసుకున్నారు. ఎవరి ప్రయోజనాల కోసము వాళ్ళు 28 కిలోమీటర్లు తీసుకున్నారు అనేది అర్థం కావడం లేదు. అవుటర్ నుంచి కూడా 40 కిలోమీటర్ల పరిధిలో RRRని తీసుకుంటే అక్కడ ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది, అక్కడ ఉన్నటువంటి భూ నివాసితులు తక్కువ ఉంటారు, ప్రభుత్వం ఇచ్చేటువంటి పరిహారం కూడా తగ్గుతుంది. చౌటుప్పల మున్సిపాలిటీ నుంచి తీసుకుంటే కోటి నుంచి 4 కోట్ల రూపాయల వరకు ఇవాళ మున్సిపాలిటీ పరిధిలో ల్యాండ్లు ఉన్నాయి. అలాగపోతే హెచ్ఎండిలో ప్రొటెక్షన్ ఉంటుందని చాలామంది కూడా 100-150 మంది చౌటుప్పల హెచ్ఎండి పరిధిలోని 25,000 గజంలేగా హెచ్చించి తీసుకున్నారు. ప్రభుత్వం ఇచ్చేటువంటి గజానికి 9,000 రూపాయలు ఇస్తామంటుంది. దాదాపుగా 30-34 లక్షల రూపాయలు ఎకరంకి హెచ్చించేటువంటి పరిస్థితి ఉన్నది. మరి 4 నుంచి 5 కోట్లు ఉన్నది. మండలంలో రూరల్ ప్రాంతంలో 1.50 కోటి నుంచి 2 కోట్ల దాకా కూడా భూమి విలువలు ఉన్నాయి. ఈ అన్నిటిని కూడా పరిసర ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని మరి 28 కిలోమీటర్ల బదులు ఇది కూడా NH 65 భువనగిరిని కూడా 40 కిలోమీటర్లకు తీసుకోవాలనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పాల్గొని రైతులకు న్యాయం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి గత ప్రభుత్వం రైతులకు కూడా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు గత ప్రభుత్వానికన్నా మెరుగైన ఫలితాలు సంక్షేమ పథకాలు ఇస్తామని కూడా గవర్నమెంట్ చెప్పింది. చెప్పిన తర్వాత ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేసినటువంటి సందర్భాలు లేవు. ఇప్పటికీ 10 నెలలు దాటిపోతున్నప్పటికీ కూడా ప్రభుత్వం కూడా అన్ని ప్రజా వ్యతిరేక విధానాలు, హైదరాబాదులో హైడ్రా పెట్టింది, పల్లెటూర్లలో మాత్రము ఈ RRR పెట్టింది, రైతులకు మాత్రము ఇస్తానన్న 15,000 లేవు, బ్యాంకు రుణమాఫీలు లేవు, అరాకొర ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి మోసపూరితమైనటువంటి విధానాలతోటి ఈ ప్రభుత్వం అమలు చేసుకుంటూ పోతా ఉన్నది. చెప్పే మాటలకు చేసే చేతలకు ఏమాత్రం కూడా పొంతన లేదు. ప్రభుత్వం మొత్తం కూడా రేవంత్ రెడ్డి కానీ మంత్రులు మాట్లాడేదే కానీ ఒకరికొకరికి సమన్వయం లేని పొంతన లేని మాటలతోటి కాలయాపన చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం చేసేటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటువంటి ప్రభుత్వం చెప్పేటువంటి మాటలన్నీ కూడా అబద్ధమని అలా ప్రజలలో తేలిపోతుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మేము ఐక్యవేదిక ద్వారా భూ నిర్వాసితుల ముందు ధర్నా పెట్టి వాళ్ళందరూ కూడా ఇటు బీజేపీ పార్టీ కానీ, సిపిఎం లెఫ్ట్ ఆర్గనైజేషనే కానీ, బీఆర్ఎస్ నుంచే కానీ వస్తున్నటువంటి నాయకులకు మేము చేస్తున్నటువంటి ధర్నాకు వాళ్ళు సంఘీభావంగా చెప్పి ఈ యొక్క సమస్యని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రవాణా శాఖ మంత్రి గారికి, గడ్కరీ గారికి మేము నివేదించాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ కార్యక్రమం ఇక్కడితోటే ముగించదు. కేంద్ర ప్రభుత్వం వినిపించేదాకా ఢిల్లీకి పోయి అయినా మన వాయిస్ వినిపించి ఈ RRRని వాస్తవికంగా అలైన్మెంట్ చేంజ్ చేయాలని మేము బలంగా కోరుతున్నాం. మేము భూములు ఇవ్వడానికి సిద్ధమే కానీ అశాస్త్రీయమైనటువంటి విధానంతో ఈ రింగ్ రోడ్డును తీసుకుపోతున్నారు. కాబట్టి సెంట్రల్ దాకా కూడా మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా.
అంటే కాంగ్రెస్ పార్టీ కంచుకోటనే నల్గొండ జిల్లా అని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఎక్కువ మోతాదులో ఉన్న ఎమ్మెల్యేలు కూడా మీ దగ్గర నుంచే ఉన్నారు. మీకే ఇట్లా అన్యాయం జరుగుతుంటే మిగతా జిల్లాల రైతుల పరిస్థితి ఏంది అసలు?
అంతటా ఇదే పరిస్థితి ఉంది. ప్రజలలో కూడా అదే అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు, గతంలో సంక్షేమ పథకాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అమలు చేసింది. రైతులలో ఏందనంటే 10,000 ఇస్తున్నది, 15,000 గవర్నమెంట్ ఇస్తామని అన్నది. తర్వాత నా 2,000 పింఛన్ నేను 4,000 వరకు ఇస్తామని అన్నారు. ఇట్లా 2,500 ఏది మహిళా స్కీమ్లో ఒకటి పెడతామని అన్నారు. అలాగే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని అన్నారు. ఈ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు అదనంగా ఇస్తామన్న దాని మీద ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు. ఇలా ప్రజలందరికీ కూడా ఇది దగా ప్రభుత్వం అనేది ప్రజలందరూ కూడా కోకొల్లలుగా మా నల్గొండ జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళనలో పాల్గొంటున్నాం.
అంటే మేము హామీ ఇచ్చిన విధంగానే 6 గ్యారెంటీలు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, పూర్తి మొత్తంలో చేసినామని ప్రభుత్వం చెప్తుంది. ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాడు. వాస్తవంగా మరి 6 గ్యారెంటీలు కానీ ఇతర హామీలు కానీ నెరవేర్చిరా?
ఏ ఒక్కటి కూడా అమలు లేదు. వాస్తవికంగా రుణమాఫీ అన్నారు, డిసెంబర్ 9 తారీఖే కంప్లీట్ చేస్తామని అన్నారు.
ఈ రోజు నాటికి కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఇంకా వాళ్ళ లెక్కలలోనే చెప్తా ఉన్నారు. 18 నుంచి 20 వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి ఇంకా చెల్లించవలసి ఉంది అని అంటున్నారు. అలాగే రెండోది ఏంటంటే రుణమాఫీకి వాస్తవికంగా ఆధార్ కార్డులో ఆధార్ కార్డు నెంబర్లు తప్పుపడ్డాయి కాబట్టి మేము పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నామని ఏవోలని గల్లీ గల్లీ తిప్పి మొత్తం మీద ఫార్మెట్ తయారు చేసుకురమ్మని అంటున్నారు. వాస్తవికంగా ఆధార్ కార్డులో నెంబర్ తప్పు పడితే వానికి లోనే మంజూరు కాదండి, లోనే మంజూరు కాదు. వాస్తవికంగా కుటుంబ సభ్యుల వివరాలు అంటున్నారు. 3 లక్షల రూపాయలు తీసుకుంటే 1 లక్ష రూపాయలు అదనంగా బ్యాంకులో కడితే 2 లక్షల రూపాయలు చెల్లిస్తామని అంటున్నారు. వాడు కట్టేది కడతాడు రైతు, కనీసము మీరు 2 లక్షలు వేసేదో వేయమని మేము చెప్తున్నాము.
ఓకే, మీరు చెప్పండి, ఒక బాధితునిగా ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది మేము మహేశ్వరం నియోజకవర్గం నుండి కందుకూరు మండలం నుంచి మాట్లాడుతున్నాము. నా పేరు నీరటి శ్రీకాంత్, ఒక రైతు బిడ్డని. మా నాన్నకి ఒక 2 ఎకరాల పొలమే ఉంది. దానిపైనే మమ్మల్ని పెంచి పెద్ద చేసి చదివించి మమ్మల్ని ప్రయోజకులుగా చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఎంతోమంది రైతులు ఇప్పుడు మా యొక్క సమస్య ఈ రీజనల్ రింగ్ రోడ్ సమస్యకి కొంచెం భిన్నంగా ఉన్నటువంటి సమస్య. మా సమస్య ఏంటంటే ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నటువంటి స్కిల్ యూనివర్సిటీ మిర్ఖాన్పేటలో ఏదైతే ఉందో, మన ముఖ్యమంత్రి ప్రగల్భాలు కలుపుతున్నటువంటి ఫ్యూచర్ సిటీ అని డైలీ 10 సార్లు కలవరబెడుతున్నటువంటి మన ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో దానికి ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి మిర్ఖాన్పేట వరకు 300 ఫీట్ల రోడ్డుని ప్రపోజ్ చేసిరు. అది అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో ఆల్రెడీ మాకు శ్రీశైలం హైవే ఉంది, అక్కడ నుంచి పెద్ద రోడ్డు ఉంది, దాని మీద పోయే దిక్కే లేదు. మరి ఇటు చూస్తే కిషన్ రెడ్డి గారి ఊరు నుంచి తిమ్మాపూర్ నుంచి కూడా ఒక రోడ్డు ఉంది. ఆ రెండింటిని వెడల్పు చేస్తే మా యొక్క పట్టా పొలాలు గుంజుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ పట్టా పొలాల్లో 300 ఫీట్లు అంటే హైదరాబాద్లో ఎక్కడ లేనటువంటి అతిపెద్ద రోడ్డు. ఆ రోడ్డు ప్రపోజ్ చేయడం వల్ల ఎంతోమంది చిన్న సన్నకారు రైతులు, ఎందుకంటే మేము హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంటాం, పాలకూర, కొయ్యకూర, ఆకూరలు పండించుకొని రోజు హైదరాబాద్కి వచ్చి మేము జీవనం తీసుకొచ్చి అమ్మి జీవనం కొనసాగిస్తున్నటువంటి తరుణంలో మా యొక్క కడుపు కొట్టి ఆ రోడ్డు పెట్టాల్సిన అవసరం ఉంది. నువ్వు రోడ్ వేయాలనుకుంటే ఒక 100 ఫీట్ రోడ్ వేసుకో, 300 ఫీట్ల రోడ్ వేసి ఎవరి ప్రాణాలు తీసుకుందామని ఎవరిచ్చిండ్రా నీకు అధికారం అని నేను బలంగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రైతులు అందరూ కూడా ఎకరా ఎకరా పక్క పంట ఉన్నటువంటి బడా బాబులని అలైన్మెంట్ ద్వారా చేసుకొని వాళ్ళ రోడ్లు పోకుండా ఓన్లీ చిన్న సన్నకారు రైతులు మాలాంటి వాళ్ళు వీళ్ళు ఇలా గుంజుకుంటే ప్రభుత్వం స్పందించదు, వీళ్ళది ఏమైనా వాళ్ళ ప్రజలు స్పందించరు, వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు, బర్రెలు గొర్రెలనే ఉంటారు, మనం ఏం చేసినా నడుస్తుందని చెప్పి హెచ్ఎండిఏ సర్వే ఎవరు చేయమన్నాడు? మాకు ఏ అధికారం లేకుండా మా పొలాలకు వచ్చి మేము లేనప్పుడు వచ్చి మార్కులు పెట్టి సర్వే చేసి మా పొలాలు గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది ఇప్పటితో ఆగకపోతే డెఫినెట్గా ఆ ఫ్యూచర్ సిటీకి పోయే ప్రధాన ప్రాణం నాదే అని నేను కూడా హెచ్చరిస్తున్నాను ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇది అంత ఈజీ విషయం కాదు. 300 ఫీట్ల రోడ్ అండి, 300 ఫీట్ల రోడ్ ఏం అవసరం ఉంది? ఉన్న రోడ్లని పెద్ద చేస్తే ప్రభుత్వానికి కూడా ఆదాయం మిగులుతుంది కదా.
ఆల్రెడీ అప్పుల రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇంకా పెద్ద రోడ్డు ప్రపోజ్ చేసి ఇప్పుడే ఫార్మాసిటీ అని చెప్పి అక్కడ ఉండే దిక్కు దివానా లేదు, బల్లీలు గుడ్లు పెడుతున్నటువంటి పరిస్థితి. అలాంటి రోడ్డుకి ఇప్పుడు పెద్ద రోడ్డు తీసేసుకొని ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నావు అంటే నీ ఇక్కడ బడా కంపెనీలకు అమ్ముడు పోయి ఎక్కడో వచ్చినటువంటి ఫారెన్ కంపెనీలను తీసుకొచ్చి వాళ్ళని స్మూత్గా పోవడానికి రైతుల ప్రాణాల మీదకి వెళ్ళి రైతుల భూములకి వెళ్ళి పోయేటువంటి ప్రయత్నం నువ్వు చేస్తున్నావా? ఆల్రెడీ మనకి ఎయిర్పోర్ట్ నుంచి శ్రీశైలం హైవే ఉందండి, అవసరం లేదు ఆ రోడ్డు. ఆల్రెడీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన బీజేపీ కిషన్ రెడ్డి గారి అధ్యక్షుడు వాళ్ళ ఊరు మీదకి వెళ్ళి రోడ్లు ఉన్నాయి. అట్లా మన ఏమిటి గవర్నమెంట్ భూములు ఉన్నాయి, వాళ్ళు కావాలని కోరుకున్నారు, అట్లకెళ్ళి తీసుకురండి. ఇక్కడ అడవి ఉంది, అడవిలోకి వెళ్ళి తర్వాత భూములు ఉన్నాయి. చిన్న చిన్న రైతులు అండి, ఎకరా ఎకరన్నర రైతులు. మీరు ఖచ్చితంగా రంజిత్ రెడ్డి అన్న కూడా నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, అన్న ఇది మీరు టెలికాస్ట్ చేయండి, మాకు డెఫినెట్గా న్యాయం చేయడానికి మీరు ముందడుగేయండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటున్నాడు, ప్రభుత్వం దగ్గర ఖజానా లేదని పదే పదే చెప్తున్నాడు. వాస్తవంగా ఇట్లాంటి మూసీ నది సుందరీకరణ కావచ్చు, త్రిపుల్ ఆర్ కావచ్చు, ఇట్లాంటివి తీసుకొస్తున్నాడు, బడ్జెట్ లేదనుకుంటున్నాడు.
ప్రజాప్రభుత్వం అంటే ప్రజా అభిప్రాయం కూడా ప్రధాన ఎజెండాగా ఉండాలి, ప్రజల సమస్యలు ప్రధాన ఎజెండాగా ఉండాలి. నీ యొక్క వ్యక్తిగత అహంకారానికి పోయి నా పేరేదో నిలబడాలి, ఫ్యూచర్ సైబర్ సిటీ చంద్రబాబు చేసిండు, ఫ్యూచర్ సిటీ రేవంత్ రెడ్డి చేస్తాడు అంటే ఇక్కడ ప్రాణాలు పోతూ చేస్తే అది ప్రజాప్రభుత్వం. అది తెలుగుదేశం పార్టీ, రీజనల్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ. నీ ఒక్కడి అధికారం ఓడిచ్చిండు నీకు, నువ్వు క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాలి, ప్రజల్ని సర్వే చేయాలి, ప్రజల్ని సంప్రదించాలి. నువ్వు సర్వే చేసే ముందు ప్రజల ఇది కాదు మీకు ఇట్లా పోతుంది, మీరు ఏమైనా ఫీడ్బ్యాక్ తీసుకున్నారా? ఏమి తీసుకో ఏంటి ప్రజాప్రభుత్వం? ఈరోజు హైడ్రా పేరుతోటి ఎప్పుడో కట్టుకున్నటువంటి అర్బన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తారండి? అక్కడ నల్గొండ, మహబూబ్ అక్కడ నుంచి వచ్చి ఆ పరివాహక ప్రాంతాల్లో జీవిస్తూ ఉంటారు. వాళ్ళని అంత అన్యాయం చేస్తూ ఉంటే ఎట్లా ప్రజాప్రభుత్వం అంటది? ఒకే రకంగా నిన్ను రేవంత్ రెడ్డి సీఎం అని ఎవ్వరు కోరుకోలే. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా రేవంత్ రెడ్డి సీఎం కావాలని కోరుకోలేదు. ఓన్లీ 10 సంవత్సరాలు గత ప్రభుత్వం మీద వ్యతిరేకత నీకు ప్లస్ పాయింట్ అయింది తప్ప నువ్వు ప్రజానాయకుడి కాదు, ప్రజాద్రోహి అని నేను బలంగా చెప్తున్నాను.
అంటే ఇంకా 10 ఏళ్ళు అయినే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు కదా.
అంత ఉంటే పరిస్థితులు అయితే కనబడట్లేదు. ప్రజల్లో ఆగ్రహం వెల్లివిరిసింది. ఈరోజు హైదరాబాద్లో ఉండే ప్రతి ఒక్కరు ఊర్లలో వాళ్ళ తల్లిదండ్రులు, కొడుకు హైదరాబాద్లో ఉంటే ఊర్లో ఉన్న తల్లిదండ్రులు భయాందోళనకి గురవుతూ ఉన్నారు. అరే రేపు నా పిల్లగాని దగ్గరికి వచ్చి ఎట్లా ప్రజాప్రభుత్వం, మీరు ఉండే ప్రసక్తి లేదు, మీకు ఉండే అర్హత కూడా లేదు. ఎందుకంటే నువ్వు ప్రజాప్రభుత్వం అంటే democracy is the people of India first. మన ప్రజలకే మనము జవాబుదారీగా ఉండాలి. నీ ఒక్కడే అహంకారంతో పనిచేసే అవకాశం లేదు.
రైతు సంక్షేమమే మా ధ్యేయం అంటాడు ఓ పక్క, మరో పక్క రైతుల రాజ్యం తీసుకొస్తామంటాడు, రుణమాఫీ చేసామంటాడు, ఇంకా రైతులకు ఏదైతే కావాలో అది తప్పకుండా మేము తీరుస్తామంటున్నాడు.
ఏది
నిజంగానే మరి మొత్తంలో ఉన్నదా?
ఇప్పుడు రుణమాఫీ అంటున్నావు, ఎంతమందికి రుణమాఫీ అయ్యింది? ఏదో ఆధార్ కార్డులో చిన్న తప్పులు ఉన్నాయని చెప్పి చాలా మందికి రుణమాఫీ జరగలేదు. ఆయన 1,00,000 రూపాయలు మాఫీ చేయడానికి చాలా కష్టాలు పడ్డాడు. ఈయన 2 లక్షలు కష్టాలు పడతా అని చెప్పి 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిండు. దానికి మా అమాయక రైతులు మోసపోయినారు. ఎంతవరకు చేసినా ఒకటి, రెండు సరైన గిట్టుబాటు ధర లేదు. ఈరోజు నేను టమాటాలు కొంటే అది 100 రూపాయల కిలో, అది నిజంగా 100 రూపాయలు రైతుకు గనక చేరితే రైతు కోటీశ్వరుడు అవుతాడండి. ఈరోజు ఇక్కడ బిచ్చగలలాగా వచ్చి ఇక్కడ మేము చేయాల్సిన అవసరం లేదు. మధ్యలో మిడిల్ మ్యాన్ వ్యవస్థ ఎట్లా? ఇది రైతు రాజ్యము, రైతులని కర్కశంగా ఇనుప సంఖ్యలతో బంధిస్తున్నటువంటి ప్రభుత్వంలాగా తయారు కాబోతుంది ఫ్యూచర్లో.
అంటే గత ప్రభుత్వంలో ఎరువులు కానీ ఇవి కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండేనా? ఇప్పుడు కొత్తగా లాఠీ చార్జీలు చూస్తున్నాం కొన్ని ప్లేస్లలో. అంతకుముందు ఉండేనా ఈ ఎరువులు తీసుకునే క్రమంలో లాఠీ చార్జీలు కానీ?
డెఫినెట్గా రైతు యొక్క పరిస్థితి రాను రాను దిగజారుతున్నటువంటి పరిస్థితి. అన్ని ప్రభుత్వాలు కూడా రైతునే ఇప్పుడు మనం ఒక మాట అంటాం, ఎద్దేడ్చిన వ్యవసాయము రైతు ఏడ్చిన రాజ్యం ముందల పడదని. ప్రతి వరల్డ్ రైతులనే టార్గెట్ చేస్తున్నారు. రైతుల భూములు, రైతులు పండించినటువంటి పంట, రైతుల గిట్టుబాటు ధర లేకపోవడం, ప్రతిదీ రైతు సమస్యలే ప్రధాన ఎజెండాగా ఉంది. అందుకే చాలామంది ఏ రైతు కూడా తన కొడుకు రైతు కావాలని కోరుకోవట్లేదు ఈరోజు.
అంటే నష్టపరిహారం ఇస్తామంటున్నారు కదా, త్రిపురాలు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్పకుండా నష్టపరిహారం ఇస్తామని ప్రభుత్వం పదే పదే చెప్తున్నది.
ఈరోజు మా మహేశ్వరంలో మా ఏరియాలో 3 నుంచి 5 కోట్లు మీరు రాసి పెట్టుకోండి, 3 నుంచి 5 కోట్లు ఎకరానికి 5 కోట్లు కట్టిస్తుందండి ఈ ప్రభుత్వం. ఎకరాకి 5 కోట్లు కట్టించే పరిస్థితిలో ఉంది. మాది రంగారెడ్డి జిల్లా, కలెక్టరేట్ పక్కనే మా భూమి, దానికి ఎంత రేటు కట్టిస్తావు? ఇప్పుడున్న మార్కెట్ వరకు 3 రేట్లు. అట్లా చేసినా కూడా మాకు పక్కన ఉన్న టౌన్లో ఒక ప్లాట్ రాదండి ఒక ఎకరం పొలం అమ్మితే. మేము ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి అని చెప్తున్నాం. కంపన్సేషన్ అంటే ఎలాంటి కంపన్సేషన్? అది కూడా ఒక 3 రేట్లు పెంచుతా అంటాడు, ఒకటి హెచ్ఎండిఏలో ప్లాట్లు ఇస్తామంటున్నారు. కానీ ఏది కూడా ముందర లేదు. అక్కడ ఉన్నటువంటి రైతుల్లో కునుకు లేదు ఈరోజు. నిజం చెప్పాలంటే ఏడుస్తూ ఉన్నారు, గోస పెట్టుకుంటూ ఉన్నారు రైతులు.
రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు న్యాయం చేస్తామన్నాడు.
మాకు ఏమైందంటే ఇంతకుముందు కెనాల్ అనే కాలువ వచ్చేసింది. మాది ఇటిక్యాల గ్రామం, గజ్వేల్ నియోజకవర్గము. అదే మాకు ఇంతకుముందు కాలువ వచ్చింది. అదే తర్వాత మళ్ళీ పిల్ల కాలువలు కూడా తీయడం అయింది. మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని నష్టపోగలుగుతున్నారు. మేము పోయిన ఉగాది పండుగ నాడు మినిస్టర్ దగ్గరికి కోమటి వెంకటరెడ్డి దగ్గర వెళ్ళడం జరిగింది. చామలపల్లి, పీల్రాపల్లి, ఇటిక్యాల్, ఎల్కంటి, బేగంపేట, రాపోలు, అలా తూప్రాన్ వీళ్ళందరం కలిసి ఉగాది నాడు పండుగ పబ్బం అనుకుంటూ వచ్చేసాం. తప్పకుండా మీకు న్యాయం జరిపిస్తా అన్నాడు. అదే మన మాట మీద లేకుండా ఇప్పుడు తిబ్లా నిర్ణయం పడ్డాడు కాబట్టి మన మినిస్టర్ కోమటి వెంకటరెడ్డి మాకు భూమికి భూమి అన్న కావాలి, లేదైనా మా మార్కెట్ యాలి 2 కోట్లు పోతుంది, మెయిన్కు 2 కోట్లు పోతుంది, ఇంకా బయట 1,50,00,000, 1,30,00,000, 1,40,00,000 పోతుంది. అది ఇది కాకుండా మాకు 9 లక్షలు 10 లక్షలు ఇస్తామంటే మాకున్నది ఒకే ఎకరం ఒక 32 గుంటల భూమి ఉంది. నాది ఏమి లేకుండా పోతుంది. నాకు 4 పిల్లలు, నా ఇద్దరు బిడ్డలు లగ్గాలు చేసినా నేను గంటెడు భూమికి ఇట్లా అమ్మలేదు. ఎందుకంటే మా పాపలు చిన్నోళ్ళు ఉన్నారు, అయినా నాకు కూడా ఏది దగ్గర పడ్డది. సరే ఈ ఉన్న భూమి ఆదాయమైనా మాకు దక్కుతుందని నేను ఒక 10 అప్పులు చేసి అయినా 10 లక్షలు, ఇప్పటికి 10 లక్షలు అప్పులతో ఉన్నా. అప్పు చేసైనా నా బిడ్డలు లగ్గాలు చేసిన, మా చిన్న బిడ్డకి ఇంకా బంగారం కూడా పెట్టలేదు. భూమి అమ్ముకుందామంటే కూడా 2 కోట్ల కడిగిన నా భూమిని 2 కోట్ల కడితే కూడా నేను ఈ భూమి అమ్ముకుంటే పైసలు ఉండవు, ఇలా పైసలు ఎక్కడియో పోతాయి, ఉండవు, పైసలు మా దగ్గర ఉన్నాయని చెప్పి నేను భూమి గవర్నమెంటు ఇప్పుడు 9:30 అన్నారు.
ఎంత ఇస్తామన్నారు గవర్నమెంట్?
ఇప్పుడు సమయం మేము ధర్నాలు చేస్తూ ఉన్నాము, కలెక్టర్ ఆర్డీఓ ఆఫీస్ తిరుగుతూ ఉంటున్నాము. లాస్ట్కి 20 అంటుర్రు. ఆ 20 గంట కూడా మేము ఒప్పుకోము, మాకు పడదు కూడా. లేదంటే మమ్మల్ని మా పెళ్ళ పిల్లల భార్యలతో సహారంగా ఒక్కసారి పంటము లారీ తీసుకొచ్చి ఎక్కించి మమ్మల్ని అందరినీ తీసుకుపోయి సంపి చేసుకోండి రోడ్డు.
మొత్తానికైతే RRR బాధితుల ఘోషణ అయితే ఇదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 5 కోట్ల విలువైన భూమిని కేవలం ప్రభుత్వం 35 లక్షలు ఇస్తా అని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుందని వీళ్ళైతే ఆరోపిస్తున్నారు.